కేంద్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకిస్తున్న వాళ్లకే విశాఖ ఉక్కు పరిరక్షణపై చిత్తశుద్ధి లేదని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాజమహేంద్రవరంలో BJP గోదావరి జోన్ శిక్షణా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బలాబలాలను బట్టి పోటీ చేస్తామని శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఇక బాగా పనిచేశానని ప్రజలు గుర్తించినప్పుడే తనకు కొండంత బలం వస్తుందని మంత్రి లోకేష్ అన్నారు. సొంత నియోజకవర్గం మంగళగిరిలో ఆయన పర్యటించారు. 1,73,00,000 రూపాయలతో నూతనంగా ఆధునీకరించిన గ్రంథాలయాన్ని ప్రారంభించారు. అందులోని వసతులను పరిశీలించి రోజూ వచ్చే పాఠకులతో మాట్లాడారు. మంగళగిరిలో నూతనంగా ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర దుకాణాన్ని లోకేష్ ప్రారంభించారు. ఆత్మకూరులో స్వర్గీయ ఎన్టీఆర్, మాజీ మంత్రి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు విగ్రహాలను ఆవిష్కరించారు. మంగళగిరిలోని కొండపనేని టవర్స్ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన పార్క్, ఆర్టీసీ డిపో వద్ద పావురాల కాలనీలో నూతనంగా నిర్మించిన నూర్ మసీదును లోకేష్ ప్రారంభించారు. పార్కులో చిన్నపిల్లల్ని ముద్దు చేసి చాక్లెట్లు పంచారు. మంగళగిరి ప్రజలకు తనకున్న అవకాశాల మేరకు సేవ చేస్తున్నానని, అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. మతం ఏదైనా మానవత్వం మర్చిపోకూడదన్నారు. మెరుగైన సమాజం కోసం నైతిక విలువలు పెంపొందించాల్సిన అవసరం ఉందని మంత్రి అభిప్రాయపడ్డారు.
నేను చెప్తున్నాను, అదిగా నియోజకవర్గంలో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కారు దిగితే బ్రహ్మి రాలేదని అడుగుతున్నా.